హాయ్ అండి, అందరికీ నమస్కారం. 6th class science subject నుంచి ఈరోజు థర్డ్ ఫోర్త్ లెసన్స్ నుంచి టాప్ 10 బిట్స్ మీకు అందిస్తున్నాను.
థర్డ్ లెసన్ వచ్చేసి వర్షం ఎక్కడి నుండి వస్తుంది. అదేవిధంగా ఫోర్త్ లెసన్ జంతువులు ఏమి తింటాయి. ఇవి వచ్చేసి టాప్ 10 బిట్స్. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, నీటి ఆవిరి నీరుగా మారడాన్ని ఏమంటారు? సాంద్రీకరణం. నీటి ఆవిరి నీరుగా మారడాన్ని సాంద్రీకరణం అని అంటారు. చలనం లేని జంతువు ఏది? స్పాంజికలు. స్పాంజికలు. సహజ పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారు? కాకులు, గ్రద్దలు. రాత్రి వేళల్లో ఆహారాన్ని సేకరించే జంతువులను ఏమంటారు? నిశాచరులు. నెక్స్ట్ క్వశ్చన్, చిరుతపులి జీవితకాలం. చిరుతపులి జీవితకాలం వచ్చేసి 12 నుంచి 17 సంవత్సరాలు. చీమలు దేనికోసం ఎపిడ్స్ అనే కీటకాలను పెంచుతాయి? హనీడ్యూ. నీరు నీటి ఆవిరిగా మారడాన్ని ఏమంటారు? నీరు నీటి ఆవిరిగా మారడాన్ని బాష్పీభవనం అంటారు. నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు కురిసే కాలం. నైరుతి ఋతుపవనాలు జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో ఉంటాయి. ఏ యుగంలో సరీసృపాల నుండి పక్షులు ఉద్భవించాయి? మీసోజోయిక్. ఏ యుగంలో సరీసృపాల నుండి పక్షులు ఉద్భవించాయంటే మీసోజోయిక్. వాసనతో దృష్టితో వినికిడి ద్వారా ఆహారాన్ని గుర్తించే జంతువులు ఏవి? కుక్కలు, గ్రద్దలు, గబ్బిలాలు. ఇవి వచ్చేసి థర్డ్ ఫోర్త్ లెసన్కి సంబంధించిన టాప్ 10 క్వశ్చన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, వాసనతో వచ్చేసి కుక్కలు, అదేవిధంగా దృష్టితో వచ్చేసి గ్రద్దలు, వినికిడి ద్వారా గబ్బిలాలు ఆహారాన్ని గుర్తిస్తాయన్నమాట. వాసనతో కుక్కలు, దృష్టితో గ్రద్దలు, వినికిడితో గబ్బిలాలు. ఇదండి ఈరోజు వీడియో. Thank you.